అందరికీ నమస్తే అండి. నాకు తెలిసినంత వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పొలిటీషియన్స్ అందరిలో కూడా సౌమ్యుడు, వివాదరహితుడు, ఒక్క రూపాయి కరప్షన్ కూడా చేశారు అనే ఆరోపణ లేని ఏకైక వ్యక్తి, ఏకైక నాయకుడు అశోక్ గజపతిరాజు గారు. సుదీర్ఘమైన రాజకీయ అనుభవం, సో మొత్తం డిసిప్లైన్ మొదటి నుంచి కూడా. ఆయన ఫస్ట్ టైం 1978లో ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా పలానా కాంట్రవర్సీలో కానీ, పలానా కేసులో కానీ, పలానా అవినీతి ఆరోపణలు కానీ ఏమీ లేవన్నమాట. సో అలా ఇంత సుదీర్ఘమైన రాజకీయ అనుభవాన్ని ఇలా స్పెండ్ చేయడం కూడా కష్టమే. సో ఆయనకు గోవా గవర్నర్గా నియమిస్తూ రాష్ట్రపతి గారు ఈరోజు ఉత్తర్వులు ఇచ్చారు. ఎక్స్పెక్ట్ చేశారు చాలామంది. 2024 ఎన్నికల్లో అశోక్ గజపతిరాజు గారు ఎంపీగా పోటీ చేయలే. నిజానికి ఆయన విజయనగరం ఎంపీగా పోటీ చేస్తే ఖచ్చితంగా గెలిచేవాళ్ళు, గెలిస్తే ఖచ్చితంగా ఆయన సీనియారిటీకి మళ్ళీ రెండోసారి కేంద్ర మంత్రి అయ్యేవాళ్ళు. కానీ ఎందుకులే కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దామని చెప్పి విజయనగరం ఎంపీ సీట్ని కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఇచ్చి, అశోక్ గజపతిరాజు గారి కుమార్తె అదితి గజపతిరాజు గారికి విజయనగరం అసెంబ్లీ సీట్ ఇచ్చి అశోక్ గజపతిరాజు గారు కంటెస్ట్ చేయలేదు, బ్యాక్ అండ్ వర్క్ మాత్రమే చేశారు. సో దాంతో ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి, ఆయనకున్న మంచి పేరుకి, డిసిప్లైన్కి ఏదో ఒక పదవి ఇస్తే మంచిది అని గవర్నర్గా అవకాశం ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కొంతమంది పేర్లు కేంద్రానికి పంపించారు. అందులో ప్రముఖ పేరు ఈయనదే, అశోక్ గజపతిరాజు గారి పేరే ప్రముఖంగా ఉంది. దాంతో కేంద్రం కూడా ఈయన మంచి వ్యక్తి కదా, ఈయన ప్రొఫైల్ బాగుంది కదా అని ఆయన పేరు యాక్సెప్ట్ చేసి రాష్ట్రపతి గారు ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చారనమాట, ఉత్తర్వులు జారీ చేశారు. మీకు తెలిసి ఉంటుంది గజపతిరాజు గారి చరిత్ర అంటే పొలిటికల్ హిస్టరీ చాలా క్లీన్ ఇమేజ్. 1978లో ఆయన జనతా పార్టీ నుంచి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన అంటే 78, 98, 78 బ్యాచ్లో ఆయన, వెంకయ్య నాయుడు గారు, ఆయన కూడా అంతే జనతా పార్టీ నుంచే. అండ్ చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అండ్ ఇంకా కొంతమంది ఉన్నారులే కాంగ్రెస్ నుంచి, జనతా నుంచి, వేరు వేరు పార్టీల నుంచి ఉన్నారు. గరటయ్య గారు, కర్ణం బలరాం గారు, కలమట మోహన్ గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. సో ఈయన తర్వాత 83లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత టీడీపీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఇంకా తిరిగి చూసుకోవాలా, వెనుతిరిగి చూడాల. 83, 85, 89, 94, 99 వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. అయితే 2004 ఎన్నికల్లో ఓడిపోయారు. 2004లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీకి ఎదురుగాలు ఉండటం, కాంగ్రెస్ పార్టీ గాలి హవా విపరీతంగా నడవడంతో తన పొలిటికల్ కెరీర్లో ఫస్ట్ టైం ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయారు విజయనగరం నుంచి. ఆ తర్వాత 2009లో మళ్ళీ కంటెస్ట్ చేసి గెలిచారు. 2014లో మాత్రం ఆయన ఎంపీగా పోటీ చేసి గెలిచి సెంట్రల్లోనూ ఎన్డీఏ, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కేంద్ర ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. దాదాపుగా 4 ఏళ్ళు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. చివరిలో 2018లో కేంద్రంతో తెగదెంపులు, బీజేపీతో తెగదెంపుల కారణంగా టీడీపీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేయడంతో ఆయన కూడా మంత్రిగా తప్పుకోవాల్సి వచ్చింది. ఇంత పెద్ద పదవిలో కూడా ఆయన రాష్ట్రంలో కూడా ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు, అనేక శాఖలు నిర్వహించారు. సుదీర్ఘమైన అనుభవం, ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, ఇన్ని పదవులు చేసినా సరే ఒక్కటంటే ఒక్క అవినీతి ఆరోపణ లేదండి. ఆయన ఇలా కొట్టాడు, ఆయన ఇలా తిట్టాడు అని ఎవరు కూడా ఆయన మీద కేసు కూడా పెట్టాల. ఎందుకంటే వాళ్ళకున్న హిస్టరీ అటువంటిది. విజయనగరం రాజవంశానికి చెందిన వాళ్ళు. వీళ్ళ సోదరుడు ఆనంద గజపతిరాజు గారు కూడా పొలిటీషియన్. సో విపరీతంగా దాన ధర్మాలు చేసిన కుటుంబం. సో వాళ్ళే అంత దాన ధర్మాలు చేసి వాళ్ళకున్న వందలాది ఎకరాలను ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు ఏం అవినీతి చేస్తారు? చేయరు. కాకపోతే అశోక్ గజపతిరాజు గారితో ఒకటే సమస్య, ఏదైనా స్ట్రైట్గా ఉంటారు. ఎవరైనా వెళ్ళి పలానా పని అడిగితే చట్ట ప్రకారం అవుద్దా లేదా అని చూస్తారు. చట్ట ప్రకారం అయితే చట్టం ఉంది కదా, అవుద్ది కదా, you go and talk to them అని ఒకటే మాట, అంతే. అంతే తప్ప అరే నా కార్యకర్త నా దగ్గరకు వచ్చాడు, నేను పోలీసులకు ఫోన్ చేద్దాం, నా ద్వారా పని చేపిద్దాం అంటే ఆ చనువు తీసుకోరు. అందరినీ లిమిట్లో ఉంచుతారన్నమాట. చాలా రిజర్వ్డ్గా, చాలా జాగ్రత్తగా ఉంటారు ఆయన. అంత మాసు కాదు, జనంలోకి వెళ్ళిపోయి మాస్గా మా కార్యకర్తలు, మా అనుచరులు వాళ్ళకి ఏం కావాలన్నా చెయ్యాలి అనే టైపు కాదు. కాకపోతే ఏదైనా హెల్ప్ కావాలంటే చేసే టైపు, ఆర్థిక పరంగా ఎవరైనా ఇబ్బందులు ఉంటే సహకరించే టైపు, అంతే తప్ప మాట సాయం చేయాలంటే మాత్రం ఆయన ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఏమో తన పరపతిని, తన పేరుని ఎవరైనా మిస్యూజ్ చేస్తున్నారేమో, తన పేరును వాడుకొని ఎవరైనా వేరే వ్యవహారాలు నడిపిస్తున్నారేమో అని ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు. అందుకే బహుశా ఆయన మీద ఒక్క అవినీతి మరక కూడా అంటలా, ఆయన పేరు ఒక్కసారి కూడా దుర్వినియోగం అవ్వాల. అలా కాపాడుకుంటూ వచ్చారు కాబట్టి చివరికి ఇప్పుడు గవర్నర్ స్థాయికి వెళ్ళారు. ఇటీవల అంటే ఈ 10 ఏళ్లలో మన తెలుగు రాష్ట్రాల నుంచి ఆయన ఇంతకుముందు కంభంపాటి హరిబాబు గారు గవర్నర్ అయ్యారు, అండ్ దత్తాత్రేయ గారు గవర్నర్ అయ్యారు, ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారు గవర్నర్గా వెళ్తున్నారు, గోవా రాష్ట్రానికి గవర్నర్. Thank you.